కడ్డీలు వెలిగించాం. కర్పూరం ఏదే తీసేది.
ఎలా పెట్టు.
బై హ్యాండ్ చేస్తారు.
తోట మందే కదా.
తోట మంది లేదు, టెంకాయ ఆడేం లేదు. నువ్వు అడుగు పెట్టిన తర్వాత అమ్మేయాల్సి వచ్చింది.
రా నువ్వు దూరంగా ఉంటావా? టెంకాయ కొడుకురా. ఏ
వెంకట్రావు కర్పూరం సరే ఎట్లా రా అఖిల్, రా ఇటు రామ్మా, రా అఖిల్, కింద పెట్టు, ఆడ పెట్టు. రా వెంకాయ పగిలిపోయిందమ్మా. ఒకే డబ్బా ఏం బొత్తిలు కూడా తీయలేదు.
అన్న.
మేస్త్రి ఉండరా, అర్థం అర్థం ఉండు.
ఇది కాదు. అయిపోయిన తర్వాత సైట్ భరోసా
అట్లా కాదు కొట్టేది, ఇట్లా పట్టు. అదే అమ్మా కొట్టేది. రామ్మా.
ఈ రోడ్డు కూడా
వైట్ 10 లక్షలు రూపాయలు.
అందరికీ నమస్కారం. ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ మున్సిపాలిటీలోని వార్డు నందు 10 లక్షల రూపాయలతో డ్రైన్కి శంకుస్థాపన చేయడం జరిగింది. మన గౌరవనీయులు కోవూరు శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మేడం గారి సహకారంతో ఈరోజు 9వ వార్డులోని
అరుణాచలం
డ్రైన్కి 10 లక్షల రూపాయలతో డ్రైన్కి టెంకాయ కొట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి వైస్ చైర్మన్, ఈ వార్డు కౌన్సిలరు, వైస్ చైర్మన్ శివారెడ్డి అన్నకి, నస్రీన్ గారికి, మండల అధ్యక్షుడు శ్రీనివాస సార్ గారికి, ఇక్కడికి విచ్చేసిన ఈ వార్డు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
పట్టణ అధ్యక్షుడు,
ఈరోజు ఈ అవకాశం ఇచ్చిన శివారెడ్డి అన్నకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
మా మున్సిపల్ చైర్మన్ మరియు మా కౌన్సిలరు అందరితో మీటింగ్లో పెట్టుకొని నుడా గ్రాంట్ 10 లక్షల రూపాయలు శాంతినగర్ అరుణాచలం వీధికి ఇవ్వడం జరిగింది. మేడం రాగానే ఫస్ట్ మీటింగ్లోనే ప్రశాంతి మేడం గారు మాకు ఈ నుడా గ్రాంట్ ఇప్పించి పనులు ప్రారంభిస్తున్నారు. ఇంకా మరిన్ని కొన్ని కాలువలు ఉన్నాయి, అవి కూడా తొందరలోనే పూర్తి చేస్తామని మా గౌరవనీయులైన కోవూరు శాసనసభ్యురాలు ప్రశాంతమ్మ గారు మాకు హామీ ఇచ్చి ఉన్నారు. త్వరలోనే అవి కూడా పూర్తి చేస్తామని, మా కౌన్సిల్ టైంలోనే అన్ని వీధులు పూర్తి చేస్తామని ప్రామిస్ చేస్తున్నారు. తొందరలోనే మిగతాయి కూడా పనులు మొదలు పెడతాం. మరియు ఈ కార్యక్రమానికి వచ్చేసిన మా గౌరవనీయులైన చైర్మన్ గారికి మరియు వైస్ చైర్మన్ గారికి, మా పట్టణ అధ్యక్షుడు గుత్తా శ్రీనివాసులు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, మా కౌన్సిలర్ రహమత్ గారికి అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.